ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైనటువంటి నామమును బట్టి ఈ ఉదయకాల శుభములను వందనములను మీ అందరికీ తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాక్యమును ధ్యానించుటకును విశ్లేషించుటకును సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనము. బూదిగంతముల వరకు నీవు నేను కలగజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగై ఉండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. ఈ మాటను బట్టి సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ సృష్టి యావత్తులో మానవాళి పట్ల తాను కలిగి ఉన్నటువంటి తన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వ్యక్తపరుచున్నటువంటి సందర్భము జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. ఈరోజు ఈ సర్వ మానవాళి పట్ల దైవ సంకల్పము ఏమై ఉన్నది అని జ్ఞాపకము చేస్తూ ఉంటున్నప్పుడు రెండు విషయాలు మనకు ఇక్కడ వ్యక్తపరచబడుచు ఉన్నవి. మొదటిది, దేవుడు మానవుని గురించి మాట్లాడుచు ఏమని సెలవిస్తూ ఉంటున్నాడు అంటే, మొదటిది, బూదిగంతముల వరకు రక్షణకు నీవు సాధనముగా ఉండాలి. రెండవది జ్ఞాపకం చేస్తూ దేవునిని ఎరగని అనగా అన్యులకు నీవు ఒక వెలుగు సంబంధమైనటువంటి వ్యక్తిగా నీవు ఈ లోకంలో జీవించాలి అనేది దేవుని ఉద్దేశము. ఈ సృష్టిలోని జ్ఞానము కలిగిన వివేకము కలిగిన మానవులను గురించి దేవుడు ఉద్దేశిస్తున్నటువంటి ఉద్దేశము. ఈరోజు మానవ జీవితంలో అత్యంత ప్రమాదమైనటువంటి ప్ర ప్రధానమైనటువంటి విషయాలను మనం గమనించినప్పుడు ఈ సృష్టిలోని ప్రతి విషయాన్ని విశ్లేషించడానికి, వాటి యొక్క గమన గమనములను గ్రహించడానికి లేదా వాటిని ద్వారా తెలుసుకోవడానికి మానవ జీవితాలకు కావలసిన యోగ్యమైన శ్రేష్టమైనటువంటి విషయాలను ఇదిగో ఈ సృష్టిలోని ప్రతి విషయాన్ని లేదా మానవ జీవిత మనుగడలను పరిశీలన చేయుట ద్వారా కొంతవరకు తాను ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా ప్రవర్తించాలి అనేటటువంటి విషయాలను తెలుసుకోగలుగుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా వాటిలో ప్రధానమైనటువంటి విషయాలు ఏమిటి అనేది కూడా అర్థము చేసుకొని ప్రవర్తించగలిగిన విధానము అందుబాటులో ఉన్నది. మొదటిగా కుటుంబాలు, ఇరుగు పొరుగు వారి ద్వారా మనము మన జీవన విధానము, జీవిత శైలిని ఏ విధంగా మార్చుకోవాలి, మలుచుకోవాలి అనే విషయాలు మనకు అందుబాటులో ఉన్నాయి. రెండవది మనం గమనించినప్పుడు సమాజములో ఈ లోకములో వ్రాయబడినటువంటి వివిధ గ్రంథాలు మనకు అందుబాటులో ఉన్నాయి. మనిషి ఏ విధంగా విలువలను కాపాడుకోవాలి, ఏ విధంగా ఆధ్యాత్మికంగా ఎదగాలి, ఏ విధమైనటువంటి సంబంధాలను నెలకొల్పుకోవాలి, ఏవి ప్రయోజనకరమైనవి అనే విషయాలను జ్ఞాపకము చేయగలిగిన ఎన్నో పుస్తకాలు మనుషులకు అందుబాటులో ఉన్నాయి. మూడో విషయాన్ని మనం చూసినప్పుడు వీటితో పాటుగా ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి బోధనలు కూడా ఎన్నో జరుగుతున్నాయి. నైతిక విలువలను, మానవత్వమును, హింసలను, దాడులను ఎదిరించడానికి లేదా కలగకుండా చూడడానికి కావలసిన ఆధ్యాత్మిక బోధనలు ఎన్నో బోధించబడుచు ఉన్నాయి. అయినప్పటికీ ఈ బోధలను అనుసరిస్తూ కూడా ప్రమాదాలకు, ఆటంకాలకు, విపత్తులకు, ఇదిగో విఫలమవుతున్నటువంటి పరిస్థితికి దిగజారిపోతున్నటువంటి మానవ జీవితాలను నేడు మనము గమనిస్తూ ఉంటున్నాం. ఇట్టి సందర్భంలో దేవుని యొక్క ఉద్దేశము ఈరోజు వాగ్దానం ద్వారా మన జ్ఞాపకము చేయబడుచున్నది ఏమిటి అనగా, ఈ ఆరో వచనము, నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లును ఇశ్రాయేలులో తప్పించబడిన వారిని రక్ష రప్పించినట్లును నా సేవకుడవై ఉండుటకు ఎంతో స్వల్ప విషయము అని జ్ఞాపకం చేస్తూ రెండు విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకనగా హింసించబడుచున్నటువంటి వారు, గాయపరచబడుతున్నటువంటి వారు, విఫలమవుతున్నటువంటి వారు, ఇదిగో ఎదగలేనటువంటి, పరిపక్వత చెందలేనటువంటి, చీకటి జీవితానికి అలవాటు పడి పొరపాట్లు చేస్తున్నటువంటి వారి జీవితాలలో ఇదిగో ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము, లేదా జ్ఞానవంతులుగా చెప్పబడుచున్నటువంటి మనము, దేవుని ఉద్దేశము మనం ఎందుకు ఈ భూమి మీద పుట్టినామయ్యా, ఎందుకు మనము జ్ఞానవంతులంగా ఎదుగుతున్నాము, ఎందుకు మన ఇంత విషయ పరిజ్ఞానం ఉన్నది అంటే, నీ జీవితము నా జీవితము అనేది బూదిగంతముల వరకు దేవుని యొక్క రక్షణ ప్రణాళికను. రక్షణ అంటే ఏందండి? కాపాడబడుట, సంరక్షించుట, పొరపాట్లను చేయకుండా ఇదిగో ఆ వ్యక్తులను కాపాడుట. ఇలాంటి పరిస్థితులు ఈరోజు మానవుడు ఎన్ని పొరపాట్లు, ఎన్ని బలహీనతలు, ఎన్ని ప్రమాదములు, ఎన్ని అవాంఛనీయ సంఘటనలు ఎన్ని ఎదుర్కొంటున్నాడో మనందరికీ తెలుసు. ఆ వ్యక్తులలో ఒక్కరికైనా, ఏ ఒక్కరికైనా రక్షణను, సంరక్షణను అనుగ్రహించడానికి సహాయపడగలుగుతున్నామా? అంతెందుకండి, మన కుటుంబంలో ఉన్నటువంటి జీవితాలని, మన ఇరుగు పొరుగు వారిని, ఇదిగో వారు రక్షింపబడాలనేటటువంటి ఆలోచన మనం కలిగి ఉండగలుగుతున్నామా? బూదిగంతముల వరకు తర్వాత విషయము, మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారే కాపాడబడాలి, సంరక్షించబడాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, మనలాగా ఎదుగుతూ ఉండాలా, మనకంటే గొప్పగా ఎదగాల అనే ఆలోచన మనం ఉండలేకపోతూ ఉంటున్నాం.
అంతేకాకుండా ఇక్కడ రెండవ విషయం ఏమి జ్ఞాపకం చేస్తుంది అంటే, ఆయన అన్యజనులకు వెలుగై ఉండునట్లు నియమించబడి ఉన్నాడు. నిజమే, ఈ సందర్భాన్ని అంతటిని యేసుక్రీస్తు యొక్క మెస్సయ్య రక్షణ ప్రణాళికను, విమోచన, సర్వమానవుల యొక్క విమోచన కార్యమును ఇక్కడ జ్ఞాపకం చేయబడుచు ఉంటుంది. ఈ సంఘటనను మనం అంత పరిశీలన చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జననము, జీవితము, ఆయన విమోచన కార్యము అనేది ఇది బూదిగంతముల వరకు పాప క్షమాపణను అందించగలిగింది, రక్షణ ప్రణాళికను అందించగలిగింది. ఎంత గొప్ప పాపినైనా, ఎంత గొప్ప బలహీనున్నైనా, ఎంత గొప్ప విఫలమవుతున్నటువంటి వ్యక్తి జీవితంలోనైనా నీకు ఒక నిరీక్షణ ఉంది, నీకు ఒక ధైర్యమునివ్వగలిగిన స్థితి ఉంది అని ఆయన తెలియజేస్తున్నటువంటి ఈ రక్షణ ప్రణాళిక మన జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే శ్రమ సేవకుని యొక్క దృక్పథాన్ని ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఆయన శ్రమ పడినప్పటికీ, తృణీకరించబడినప్పటికీ, ఆయన వెలివేయబడినప్పటికీ, ఆయన అవమానించబడినప్పటికీ బూదిగంతముల వరకు తన రక్షణ ప్రణాళికను అందరికీ అందుబాటులో తీసుకుని వచ్చినటువంటి దేవుడుగా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు ఒక వెలుగు సంబంధమైనటువంటి జీవితానికి నిదర్శనము యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జీవితము. ఆయనలో ఉన్నటువంటి పరిస్థితులను అన్నింటినీ మనం విశ్లేషణ చేసినప్పుడు ఆయన ఈ లోకమంతటికి ఒక వెలుగు వలె ఆయన జీవించినాడు, సమస్త మానవాళి రక్షణార్థమై అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే తనను అనుసరిస్తున్నటువంటి, తనను వెంబడిస్తున్నటువంటి నాటి అపోస్తలులు కావచ్చు, శిష్యులు కావచ్చు, నేటి క్రైస్తవ సంఘ విశ్వాస సమూహము కావచ్చు, ఆయన తెలియజేస్తున్నటువంటి ఉద్దేశం, బయలుపరుస్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వచనాల్లో మనం చూసినట్లయితే, మీరు సమస్త జనులను నాకు శిష్యులుగా చేయుడి, ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉంటాను అని అభయమిస్తూ ఉంటున్నాడు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని తన యొక్క ఆదేశాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ప్రియమైన విశ్వాస సమూహమా, ఈ వాక్యము ధ్యానములో ఇదిగో పాలు పొందుతున్నటువంటి విశ్వాసులారా, ఈరోజు దేవుడు మనల్ని, మన జీవితాలను, మన కుటుంబ జీవితాలను, మన ప్రవర్తనలను గమనిస్తూ ఉంటున్నప్పుడు ఆయన మనల్ని ఉద్దేశించి మాట్లాడుచున్నటువంటి మాటలు ఏమిటి అనగా, ఇదిగో నా రక్షణను తెలియజేయడానికి నిన్ను సాధనముగా నేను వాడుకోవడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. ఒక బలహీనుని మార్చడానికి, ఒక పడిపోతున్నటువంటి వ్యక్తిని లేవనెత్తడానికి, ఒక చెడిపోతున్నటువంటి జీవితాన్ని మార్చడానికి, ఈ తృణీకరించబడుతున్నటువంటి బ్రతుకులను నిరీక్షణను కలగజేయడానికి నిన్ను నా సాధనముగా వాడుకోవడానికి ఇష్టపడుతున్నాను అంటున్నాడు. ఈరోజు వాడబడడానికి ఇష్టపడుతున్నామా? రెండవది జ్ఞాపకం చేస్తూ, దేవుణ్ణి ఎరగనటువంటి ప్రజలు ఎందరో ఉన్నారు.
దైవభక్తి లేనటువంటి వారు ఎందరో ఉన్నారు. మూఢభక్తి, మతమూఢము కలిగినటువంటి వారు ఎందరో ఉన్నారు. మత ఛందస్సవాదము కలిగినటువంటి వారు ఎందరో ఉన్నారు. వారందరి జీవితాలలో ఇదిగో రక్షణార్థమైన, మానవ ప్రయోజనార్థమైన, మానవుణ్ణి మేల్కొల్పగలిగిన, మానవ విలువలను కాపాడగలిగినటువంటి ఆలోచనల వైపు నడిపించగలిగినటువంటి వెలుగు సంబంధమైనటువంటి జీవితము ఈ లోకంలో నీవు నేను మనము జీవించాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. అందుకే అన్యజనులకు వెలుగై ఉండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. నిన్ను నన్ను ఎందుకు ఈ లోకంలో ఇంకా దేవుడు కాపాడుతున్నాడు అంటే, నియమించి ఉన్నాడు అంటే, ఇలాంటి ప్రజల జీవితాల్లో ఒక వెలుగు ప్రసరింపచేసినటువంటి సాక్షార్థమైనటువంటి జీవితము కలిగి ఉండాలని దేవుడు ఉద్దేశించి ఉన్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ సర్వశక్తి కలిగినటువంటి నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువా, మమ్మల్ని ఈ లోకంలో ఎందుకు పుట్టించినావు? మేము ఏమి అయ్యి ఈ లోకంలో జీవించాలి, ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా బ్రతకడం ద్వారా నీ సాధనాలుగా వాడబడతాము, ఏ విధంగా బ్రతకడం ద్వారా మా జీవితము ఈ లోకానికి వెలుగు సంబంధంగా ఉంటుంది అనే విషయాలను జ్ఞాపకం చేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ మేము లోపములు కలిగి నీ సాధనాలుగా వాడబడకపోతే, నీకు వెలుగు సంబంధులుగా జీవించలేకపోతే మమ్మల్ని సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో, దుఃఖముతో, ఆకలితో అలమటిస్తున్నటువంటి, అప్పుల బాధల్లో కూరుకొని పోయినటువంటి, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, గర్భఫలములు లేక, సొంత గృహాలు లేక అసలు అలమటిస్తున్నటువంటి బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. సహాయం చేయండి, కనికరించండి, మంచి దీవెన ఆశీర్వాదములతో నింపుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినమున ఉదయకాల సమయమున పనుల నిమిత్తము, ఉద్యోగాల నిమిత్తము ప్రయాణం చేస్తున్నటువంటి బిడ్డలను మీరు రాకపోకలేందు మీ తోడు, మీ ప్రసన్నతను అనుగ్రహించండి. వారి చేతుల కష్టార్జితములను, పంట పొలాలను, పాడి పశువులను ఈరోజు మా జీవితంలో ఇది జరగాలి దేవా అని ప్రార్థన చేస్తున్నటువంటి ప్రార్థనలను దీవెనలతో ఆశీర్వాదములతో నింపి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నిండని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.